ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన మా తండ్రి, నిత్యుడగు మా దేవ, సమాధానకర్తవైనటువంటి మా తండ్రిగా ఉండి మీ జీవము కలిగిన మాటలు నాకు మాకు ఈ ఉదయకాలం రెండు వర్తమానాల్లో మీరు అనుగ్రహిస్తూ వచ్చినందుకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. జీవం కలిగిన మా తండ్రి, మేము నీతో పాటు నిత్యము ఉండాలని, నీతో పాటు సదాకాలము నిత్య రాజ్యములో ఉండాలని ప్రేమ కలిగిన దేవుడు అయి ఉండి మీ అమూల్యమైన అత్యధికములైన మాటలు నీ దాసు నిలబెట్టుకుని కూడి వచ్చిన నాకు మాకు అనుగ్రహిస్తూ అంతము వరకు కూడా నమ్మకంగా ఉండాలని హెచ్చరిస్తూ పురుకొల్పుతూ మాతో మాట్లాడుతూ వచ్చిన మీ ప్రేమంతటిని బట్టి వందనములు, స్తోత్రాలు. ఆ రీతిగా ప్రభు, మీరు అక్కడ వరకు, మా మరణం వరకు నమ్మకంగా ఉండాలని, నమ్మకత్వం కలిగి ఉండాలని, దానికి ఉండే గొప్ప లాభాలేంటో మాకు జ్ఞాపకం చేస్తూ వచ్చినందుకై వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఎత్తబడిన వాక్యం ఫలభరితంగా ఉండుటకు సహాయపడండి. దుష్టుని కార్యాల మీద జయం అనుగ్రహించమని మనవి చేస్తూ, ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉండి సహాయపడుతూ వచ్చిన మీ ప్రేమంతటిని బట్టి వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమా ఘనత ప్రభావం నీకు ఆరోపించుకొనుచు, నీ బిడ్డలతో నాకు కూడా ఇచ్చిన సహవాసమును బట్టి, దైవజనులతో, పరిచారకులతో, విశ్వాసులతో ఇచ్చిన అనుబంధాన్ని బట్టి వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ, మా కొరకై త్వరలో రానున్నటువంటి యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి సమర్పించుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.